హలో అండి, good morning, welcome back to my channel. ఈరోజు ఒక మంచి టిప్, మీ అందరికీ యూజ్ అయ్యే టిప్ అయితే నేను చెప్తానండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసే వాళ్ళ కోసం బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి మనం darts అయితే వేస్తాం కదా, ఈ డాట్స్ని ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ అంటే మనం కుట్టినప్పుడు వెనక వైపు కనబడకుండా లోపలికి వెళ్ళిపోయేలాగా, అసలు డాట్ అనేది బయటికి కనబడకుండా లోపలికి వెళ్ళిపోయేలాగా ఇన్విజిబుల్ డాట్ స్టిచ్చింగ్ అనేది ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు చెప్తాను. ఇది చాలా సింపుల్, చాలా సింపుల్గా కుట్టేసుకోవచ్చు, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి మనం డాట్ మార్కింగ్ అయితే ఇలాగే చేసుకుంటాం కదండి. ఒకటి చెస్ట్ డాట్, ఒకటి ఆర్మ్ హోల్ డాట్, ఒకటి ఫ్రంట్ సెంటర్ డాట్. ఓకే, ఈ మూడు ఫస్ట్ మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఏంటంటే మనం ఏ డాట్ అయితే ఫస్ట్ కుడుతున్నామో ఆ డాట్ని సెంటర్లో నేను చూపిస్తున్నట్టుగా కుట్టుకోవాలి. అయితే నేను ఇక్కడ లైనింగ్ వేరే కలర్ తీసుకున్నాను, అసలు పార్ట్ వేరే కలర్ తీసుకున్నాను. ఎందుకంటే మీకు స్టిచ్చింగ్ అనేది క్లియర్గా తెలియాలి కదా, మీరు కుట్టుకునేటప్పుడు మ్యాచింగ్స్ తీసుకోండి. ఫస్ట్ నేను చూపిస్తున్న విధంగా కుట్టుకోవాలి. కుట్టేద్దాం. ఫస్ట్ చెస్ట్ డాట్ కుడుతున్నాను చూడండి. మనం మార్కింగ్ చేసాం కదా సెంటర్ లైన్, ఆ మార్కింగ్ లైన్ మీద అలాగా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి రెండు సార్లు కుట్టు అనేది వేయండి. ఓకే అండి, ఏ డాట్ వేసేటప్పుడు దాన్ని మాత్రమే కుట్టాలి. అలా కుట్టుకున్న తర్వాత చూడండి, అసలు పార్ట్ రెండు ఒక పక్కకి, లైనింగ్ పార్ట్ రెండు ఒక పక్కకి. ఓకే చూడండి, అసలు అసలు పీసు ఇది డాట్ మార్కింగ్ కదా, డాట్ మార్కింగ్ అనేది పెట్టుకోండి. చూడండి, అసలువి రెండు ఒక పక్కకి, లైనింగ్ రెండు ఒక పక్కకి, ఇలా నేను చూపించినట్టుగా ఫోల్డ్ చేసి డాట్ని స్టిచ్ చేయండి. ఓకేనా? ఇప్పుడు ఇది మనం ఓపెన్ చేసి చూస్తే ఎలా ఉంటుందో చూడండి. ఓకే, నార్మల్గా ఓపెన్ చేస్తాము. ఓకే, లోపల వైపు డాట్ అనేది లోపలికి వెళ్ళిపోయింది కదా, బయటికి రాకుండా. ఓకేనా? అది ఇప్పుడు సేమ్, ఇప్పుడు ఈ సెంటర్ డాట్ స్టిచ్ చేయాలి అంటే ఫస్ట్ సెంటర్ లైన్ని ఇలా స్టిచ్ చేసుకుని మళ్ళీ క్లాత్ అసలువి రెండు ఒక పక్కకి, లైనింగ్ రెండు ఒక పక్కకి, ఒకదాని వెనకాల ఒకటి ఫోల్డ్ చేసి పెట్టి చూడండి, ఆ డాట్ ప్రకారం మార్కింగ్ చేసుకుని ఆ డాట్ని మనం డాట్ ఎలా కుడతామో అలాగే స్టిచ్ చేయండి. ఓకేనా? ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు ఈ చంక డాట్ కుట్టుకున్న తర్వాత మళ్ళీ సేమ్ దేనికది సపరేట్ ఫోల్డింగ్స్ చేసి ఒకదాని వెనకాల ఒకటి పెట్టి మనం కుట్టయితే వేసుకోవాలండి. వేసుకుని ఓపెన్ చేసుకుంటే కనుక darts అనేవి లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. darts స్టిచ్ చేసిన తర్వాత మనం చుట్టూ లైనింగ్ని అసలుని కలుపుతూ ఒక స్టే స్టిచ్ అనేది వేసుకుంటాం కదండి, చుట్టూ కూడా ఇలాగ కుట్టు అనేది వేసేసుకోండి.
ఓకేనా? ఇలా కుట్టుకోవడం వల్ల లోపల వైపు darts అయితే కనబడవు. మీరు సేమ్ లైనింగ్ వేసి కుట్టుకున్నప్పుడు ఇంకా బాగా ఉంటుందండి, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. కొత్త టెక్నిక్స్ కదా, ట్రై చేయండి. ఓకేనా? మీకు వీడియో నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేయండి, నా వీడియోస్ని నలుగురికి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.